నేరానికి శిక్ష దేవుడు నిర్ణయించిన విధానం. మానవ ప్రవృత్తిలో నేరం ఎందుకు చోటు చేసుకుంటుంది? నైతికమైన మనస్సాక్షి ప్రతి ఒక్కరికి కుటుంబంలో మనిషికి బాల్య దశలో అలవడుతుంది. వ్యక్తిగత బాధ్యతలు నేర్చుకునేది కుటుంబంలోనే. నేటి నైతిక సంక్షోభానికి అసలు కారణం సమాజంలోని కుటుంబాలలో నైతిక ప్రమాణాలు దిగజారిపోవటమే. ఈ విషయంలో అమూల్యమైన పాఠం మనం నేర్చుకుంటున్నాము. పాత నిబంధనలోని వాస్తవ గాథల్లో ఎన్నో పాఠాలు మనం ఇంతవరకు నేర్చుకున్నాము. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో మనం దేవుణ్ణి ప్రేమించాలి, ఆయనను సేవించాలి. దేవుని మాటలు మన హృదయంలో, మన మనసులో ఉంచుకొని వాటిని మన చేతుల మీద సూచనలుగా కట్టుకోవాలి. కన్నుల నడుమ బాసికంగా ఉండాలి. దేవుని వాక్య సత్యాలను పిల్లలతో చర్చించాలి, వారికి అర్థమయ్యేలా చెప్పాలి. ఇంట్లో ఎక్కడ చూచినా దేవుని వాక్యం మనకు కనబడాలి, వినపడాలి. యేసు ప్రభువును ప్రేమించి ఆయన మార్గములన్నిటిలో నడుస్తూ ఆయననే హత్తుకొని ఆయన ఆజ్ఞలను అనుసరించి జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆజ్ఞలను గైకొంటే దీవెన, లేకుంటే శాపము. ఇది వ్యక్తిగత తీర్మానంపై ఆధారపడి ఉంది. గెరిజీము కొండ దేవుని కొండ, ఏబాలు కొండ సైతాను కొండ, పాపపు కొండ. రెండు కొండలలో నీది ఏ కొండ? సోదరుడా, సోదరి, పాత నిబంధన గ్రంథములన్నిటిలో అటు ఇటు, ఆటు పోటు వ్యక్తుల జీవితాలలో, కుటుంబాలలో తేటగా చూడగలం. 127వ కీర్తన మొదటి వచనం. జీవిత సూత్రం మనకు ఒకటి చెప్పబడి ఉంది. యెహోవా ఇండ్లు కట్టించని ఎడల దానిని కట్టువారి ప్రయాస వ్యర్థమే. కుటుంబ యజమాని యజమానురాలు ఇద్దరు దేవునితో కలిసి జత పని వారై నిర్మిస్తారు. దేవునితో మనము సహ నిర్మాతలం. క్రైస్తవ కుటుంబీకులారా, కీర్తన 141వ అధ్యాయము మీ హృదయాల ముద్రించుకోండి. ప్రార్థనా ధూపం అదే సాయంకాల నైవేద్యం. నా నోరు పెదవులు యేసు స్పర్శ చేత పవిత్రమైపోవాలి. దైవదాసులు వాక్య ప్రబోధంలో మనలను గద్దిస్తే తైలాభిషేకం. యేసు మధుర వాక్కులు చెవులార వినండి, మనసారా ధ్యానించండి. దేవుని దృష్టిలో కుటుంబ వ్యవస్థ ఎంతో పవిత్రమైనది. కుటుంబ సంక్షేమం దేవుని ప్రత్యేక లక్షణం. తన ఇంటి వారిని సరిగా నడిపించలేనివాడు అవిశ్వాసి కంటే చెడ్డవాడు. కుటుంబ పరిధిలో సహనము, దయ, కనికరము కానరావాలి. ఏశావు, లాబాను మనస్సు ఎలా మారిందో, దేవుని బిడ్డ అయిన యాకోబుకు దేవుని కాపుదల ఎలా ప్రాప్తించిందో గమనించండి. మనం ఆపదలో చిక్కబడి ఉన్నా ఆయనే నన్ను నిన్ను బతికిస్తాడు. శత్రువుల బారి నుండి ఆయనే తప్పిస్తాడు. దేవుని కుడి చెయ్యి నిన్ను రక్షిస్తుంది. 1 పేతురు 3వ అధ్యాయము 8వ వచనము మరవవద్దు. మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖములయందు ఒకరు సహోదర ప్రేమ గలవారు, కరుణాచిత్తులు, వినయ మనస్కులై ఉండండి.
ఆశీర్వాదమునకు వారసులై ఉండటానికి మీరు పిలువబడ్డారు. కీడుకు ప్రతీకారము, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించండి. తల్లిదండ్రులు పిల్లలను నిష్పక్షపాతంగా పెంచాలి. ఏశావు యాకోబు జీవితాలలో తల్లిదండ్రులు ఇదే గుణపాఠం నేర్చుకోవాలి. ఏలీ యాజకుడై ఉండి తమ కుమారులు తమకు తాము శాపగ్రస్తులు చేసుకుంటున్నారని తాను ఎరిగి కూడా వారిని అడ్డగించలేదు. అతని ఇంటికి నిత్య శిక్ష వచ్చింది. సమూయేలు కుమారులు తండ్రి ప్రవర్తనను అనుసరించక అపేక్షకులు లంచాలు పుచ్చుకొని న్యాయాన్ని వేశారు. కుమారుడైన అదోనియాను నువ్విలాగు ఎందుకు చేస్తున్నావని విచారించి దావీదు అతన్ని ఎన్నడూ గద్దించలేదు, ఒప్పించలేదు. సామెతలు 29వ అధ్యాయము 15వ వచనము. హితము, గద్దింపు జ్ఞానమును కలిగిస్తాయి. లేని బాలుడు తన తల్లికి అవమానం తెస్తాడు. రోజున తప్పిపోయిన కుమారులు కుమార్తెలు ఎందరో ఉన్నారు. తల్లిదండ్రులు వారి పక్షాన విజ్ఞాపన ప్రార్థనలు చేయాలి. వారిని నీతి మార్గంలోనికి రాబట్టాలి. 33 మానవునిలో పరివర్తన తేగలవాడు దేవుడు మాత్రమే. మనము మనిషి అలవాట్లనే మార్చలేము, కానీ దేవుడు మనిషి అంతరంగాన్ని మారుస్తాడు. ఏశావు యాకోబుల మధ్య ప్రేమ సంబంధాలను దేవుడే ప్రతిష్ఠ చేశాడు. వారిద్దరి మధ్య సమాధానం కలిగింది అంటే అది దేవుడు చేసిన కార్యమే. యాకోబు ఏవేవో ఉపాయాలు పన్ని సోదరుడి మనసు మెత్తపడేటట్లు చేద్దాము అనుకున్నాడు. కానీ అది అతడు చేయలేడు. దేవుడే ఆ పని చేశాడు. 3. ఆత్మల రక్షణకు మన ఉపాయాలు పనికిరావు. ఒక వ్యక్తి యొక్క అంతరంగం మారాలి అంటే అది పరిశుద్ధాత్మ మాత్రమే చేయగలడు. ఆ వ్యక్తిని ప్రభువు దగ్గరికి తేవాలి అంటే దేవుని ఆత్మ చేయగల కార్యం ఇది. దేవుణ్ణి మాత్రమే ప్రభువు అనాలి. కానీ యాకోబు ఏశావును చూసి నా ప్రభువా అంటున్నాడు. ఏశావు ముఖస్తుతి చేస్తున్నాడు. 5. నీ ముఖం దేవుని ముఖమే అంటున్నాడు. ఇలాంటి పొగడ్తల ద్వారా సమాధానం ఎన్నటికీ కలగదు. సమాధానకర్త అయిన దేవుడే వ్యక్తుల మధ్య సమాధానం కలిగించగలడు. అది.